Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టకట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ విత్తన పొట్టేళ్ళు ఏదైతే ఉందో ఇది సపరేట్గా అండి, కట్టలో అయితే రాదు. ఒక వ్యక్తి చెప్పారు నాకు, అది కూడా విషయం క్లారిటీగా చెప్పండి అనేసి. ఆ విత్తన పొట్టేళ్ళు ముప్పై ఎనిమిది వేలు చెప్పి ముప్పై రెండు వేలకు ఆగిపోయి ఉంది బేరము, రెండు పళ్ళ మీద ఉంది. సో ఆ పొట్టేళ్ళు అయితే మందలో ఇవ్వరు. ఇటు పక్క ఏదైనా కానీ పొట్టేళ్ళు కొనాల్సిందే, కట్టలో అయితే రాదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద రెండు దగ్గరలో కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ గొర్రెలు మేకలు ఏదైతే వీడియోస్ ఉన్నాయో, అంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియోస్, అవి చాలా రోజుల నుంచి ఆగిపోయి ఉన్నాయి. సో ఒకటి రంజాన్ ఉండింది, రెండోది రంజాన్ అవగానే ఆగిపోయిన పనులన్నీ స్టార్ట్ చేసాము, కొన్ని ఫార్మ్స్ విజిట్ చేస్తున్నాం. ఇలాగ కొద్దిగా హోల్డ్ అవుతున్నాయి, ఆగిపోతున్నాయి. బక్రీద్ కోసంగా పొట్టేళ్ళు చాలామంది అడుగుతున్నారు, మీ దగ్గర అలాంటి పొట్టేళ్ళు అమ్మకానికి ఉంటే అవి పంపించండి, యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తాం. చాలామంది అడుగుతున్నారు, ఒక వంద ఉంటే చెప్పండి, యాభై ఉంటే చెప్పండి అనేసి. మీకు ధరలు సెట్ అయితే వాళ్ళు కొనవచ్చు, నాకు వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఇవి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం అరవై రెండు గొర్రెలు అనేటివి ఉన్నాయండి. పిల్లలు ఏం లేవు దీంట్లో. అరవై రెండు గొర్రెలకు రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. నేను నిన్న దగ్గరికి వెళ్ళాను, ప్రతి ఒక్క గొర్రెను చూశాను దగ్గర నుంచి. నిన్న గొర్రెలు కావాలనేసి వెళ్ళాము మనం. వెళ్తే వేరే వాళ్ళ కోసం అప్పుడు వెళ్ళేసి దగ్గరుండేసి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకొని చూసాం అనమాట. సో మొత్తం అరవై రెండు గొర్రెలు ఉన్నాయి, దాంట్లో రెండు పిల్లలు అనేటివి ఉన్నాయి. వీటి బేరం విషయానికి వచ్చేటప్పటికి జత ఇరవై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారండి. మొత్తం కట్టకట్ట అరవై రెండు అయితే రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది చెప్పున్నారు. సో దాంట్లో నుంచి నేను నలభై ఇస్తావా ముప్పై ఇస్తావా అనే లెక్కతో అడిగి ఉన్నాను. అలా అడిగినప్పుడు ధర పైకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆయన అలా ఇవ్వలేను అనేసి కూడా చెప్పినారు. ముప్పైలు నలభైలు ఇవ్వలేను అన్న అనేసి చెప్పినారు. మొత్తం అరవై రెండు కట్ట అమ్మాలనుకుంటున్నారు. జత ధర రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల కింద చెప్పున్నారండి. సో బేరం అయితే ఉంది, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నాక బేరం చేసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ రాసి ఉండే ధర అయితే ఫైనల్ కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ అరవై రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేటివి ఉన్నాయి అమ్మకానికి. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు బేరం చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, కాల్ చేయవచ్చు.